Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నిర్వహించే రోడ్ షోకు Darsi పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పొదిలి రోడ్లో దాదాపు 2 కిలోమీటర్ల మేర బ్యానర్లు ఏర్పాటు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే Darsi ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కలిసి ఉన్న ఫ్లెక్సీలు రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేశారు. రోడ్ షో రాత్రి 8 గంటలకు ప్రారంభం అవుతున్నందున విద్యుత్ లైట్ల వెలుగులు కూడా రహదారి వెంట ఉండబోతున్నాయి. Darsi గడియార స్తంభం కూడలిలో జగన్ ప్రసంగం చేయడానికి భారీగా డీజే సౌండ్ బాక్సులు అలాగే మైకులు ఏర్పాటు చేశారు. ఇక రాత్రికి Darsi మండలం వెంకటాచలంపల్లి వద్ద బసకు ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. సోమవారం ఉదయం వెంకటాచలంపల్లి వద్ద మహిళా పింఛన్దారులతో మాటామంతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రత్యేక గుడారాలు ఏర్పాటు చేశారు. సంబంధిత లబ్ధిదారుల అభిప్రాయాలను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి వినబోతున్నారు.
వైఎస్ఆర్సీపీ జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి జాగో అంటూ జనం దండును గట్టి పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. నమ్మిన తన జనంకై జెండా పట్టాడుగా, అవినీతి పైన అసలైన యుద్ధం చేస్తాడుగా, పేదల ఆకలి తీర్చే మెతుకైపోతాడుగా, వెంకాయమ్మ సుబ్బారెడ్డి ముద్దు బిడ్డ ఇతడుగా, జగనన్న జెండ బట్టి జనముల కదిలాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా దర్శిగడ్డపై శివన్న జెండగరైరా.
సమాజ సేవే తన ధ్యేయం అన్నాడుగా, ప్రజల విలువ తెలుసుకున్న నాయకుడే ఇతడుగా. బాధలు తీర్చుతూ ప్రజలకు భరోసా ఇస్తాడుగా, శత్రువు లేని ప్రజలకు మిత్రుడుగున్నాడుగా. అన్న అంటే నేనున్నని ఆపదలొస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. పేదల గుండెల్లో పేగు బంధం అవుతాడుగా, కన్నీళ్లను చూస్తే తను కరిగిపోతాడుగా. అసమ్మతి లేని ప్రజల ఆయుధమే ఇతడుగా, Darsi ప్రజల భవిష్యత్తుకు బాటలు వేస్తాడుగా. ప్రతిపక్షం ఏకమైన యుద్ధం చేస్తాడుగా. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. వైఎస్ఆర్ సిపి జెండా బట్టి ప్రజల కొరకు ప్రాణమంటూ పయనం గట్టి, అభివృద్ధిల ప్రజలందరి గుండెను దట్టి, జాగో అంటూ జనం దండును గట్టి. పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై శివన్న జెండగరైరా. చలో పదరా పదరా అన్నతో అడుగైరా, దర్శిగడ్డపై.
Like, share, subscribe, and get notification.